ఈరోజు సోమవారం మరియు మాస శివరాత్రి కాబట్టి బాబా చరిత్ర రేపు చదువుతాను. మాస శివరాత్రి అంటే అసలు ఏంటి, ఏం చేయాలి అనే విషయం గురించి చెబుదామనుకుంటున్నాను కాబట్టి రేపు బాబా చరిత్ర చదువుతాను. ప్రతి నెలలోనూ వచ్చే బహుళ పక్షంలోని చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. ఈసారి అది కూడా సోమవారం నాడు అవడం మరీ విశేషం. శివపార్వతులు ఇరువురికి కలిపి శివులు అని పేరు. అంటే శివ చ శివ చ శివౌ అని అర్థం. ఆ ఇద్దరికీ సంబంధించిన రాత్రి శివరాత్రి అనేది మరో అర్థం. అందుకే శివరాత్రి నాడు అయ్యకి అమ్మకి కూడా ఉత్సవం జరుగుతుంది. శివమంగళకరమైన రాత్రి ఏదో అదే శివరాత్రి అనేది కూడా మూడో అర్థం. మాస శివరాత్రి పర్వదినం నాడు మెడలో మీకు నచ్చిన రుద్రాక్ష ధరించి ఈ దీపాలను పడమర దిక్కున వెలిగించి ఓం నమఃశివాయ అని 108 సార్లు ధ్యానించే వారికి కైలాసం ప్రాప్తం సిద్ధిస్తుందని విశ్వాసం. అదేవిధంగా ఆలయాల్లో పంచామృతముతో శివునికి అభిషేకం చేయిస్తే ఈతి బాధలు దారిద్ర్యాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. దీపాలు అంటే మనం కార్తీక మాసంలో దీపం ఎలా వెలిగిస్తామో అదే దీపాలన్నమాట. అంటే నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాలు వెలిగించాలి. తెలిసి కానీ తెలియక కానీ భక్తితో కానీ ఆడంబరముతో కానీ ఈరోజు ఎవరైతే స్నానము, దానము, ఉపవాసము, జాగరణ చేస్తారో వారికి శివ సాయుధ్యం, కైలాస ప్రాప్తి తథ్యమని భక్తిగాథలు తెలుపుతున్నాయి. మనోభీష్టాలు నెరవేర్చే మాస శివరాత్రి. పరమశివుడికి మాస శివరాత్రి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్పబడుతుంది. ఈ రోజున ఆయనకి పూజాభిషేకాలు నిర్వహించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పూజామందిరాన్ని అలంకరించి సదాశివుడికి పూజాభిషేకాలు నిర్వహించాలి. స్వామికి ఇష్టమైన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఉపవాసం దీక్షను స్వీకరించి ప్రదోషకాలంలో అంటే సాయం సమయంలో శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. అభిషేకం అనంతరం స్వామివారిని బిల్వదళాలతో అర్చించాలి. ప్రదోషకాలంలో శివాలయాన్ని దర్శించి పూజలు జరిపించడం మరీ మంచిది. ప్రదోషకాలంలో కైలాసంలో శివుడు తాండవమాడుతూ ఉంటాడట.
సాయంకాలం ప్రదోష వేళలో ఆలయ దర్శనం చేసుకున్నా కూడా మంచిదే. ఈ సమయంలో పార్వతీదేవి బంగారు సింహాసనంపై ఆసీనురాలై ఉంటుంది. లక్ష్మీదేవి పాట పాడుతూ ఉండగా పరమశివుడి తాండవానికి అనుగుణంగా శ్రీ మహావిష్ణువు మద్దెలు వాయిస్తూ ఉంటాడు. దేవేంద్రుడు వేణువు వాయిస్తూ ఉండగా సరస్వతీదేవి వీణను మీటుతూ ఉంటుంది. మనోహరమైన ఈ దృశ్యాన్ని సమస్త దేవతలు సంతోషంతో తిలకిస్తూ ఉంటారు. ఈ సమయంలో ఆదిదేవుడి నామాన్ని స్మరించినా, ఆయనకి పూజాభిషేకాలు నిర్వహించినా మహాపుణ్యమని, మనోభీష్టాలు నెరవేరుతాయని చెప్పబడుతుంది. అందువలన మాస శివరాత్రి రోజున ఉపవాస జాగరణలనే నియమాలను పాటిస్తూ ప్రదోషకాలంలో సదాశివుడిని ఆరాధించాలి. అనుక్షణం ఆయన నామాన్ని స్మరిస్తూ తరించాలి. మీకు ఉదయం కుదరకపోయినా సాయంత్రం సాయం సమయంలో తప్పకుండా శివాలయానికి వెళ్ళి ఆ పార్వతీ పరమేశ్వరుని ఇద్దరినీ ధ్యానిస్తారని అసలు ఈ మాస శివరాత్రి కథ ఏంటి అనేది చూద్దాము. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన కానీ, ప్రతీ నెల వచ్చే మాస శివరాత్రి పర్వదినాన కానీ ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు. ఈరోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాల ధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడట. పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక మృగం కూడా కనిపించలేదు. ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దొరకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగటానికి వస్తే సంహరించవచ్చును అని భావించి దగ్గరలోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు.
అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనస్సు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకొంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూశాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది. వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు ఆ మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లెక్కు పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని, అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళిపోయింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకువచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయడం, తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయడం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండడం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజా ఫలితాన్ని ఇచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం కూడా వచ్చింది.
క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజాఫలం వల్ల అతడు హింసను విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిరా నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధుక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. ఇది ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన కథ అన్నమాట. ఇలాంటి ఇంకా ఆధ్యాత్మిక విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఉదయం కుదరకపోయినా తప్పనిసరిగా సాయంకాలమైనా మీ ఇంటి దగ్గర శివాలయానికి వెళ్ళి ఆ పార్వతీ పరమేశ్వరుని దర్శిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.